జై శ్రీమన్నారాయణ. మనం శ్రీ విష్ణు సహస్రనామ పారాయణానికి ముందు ఆళ్వార్ల తనియల్, తర్వాత లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రం చదవాలి. కాబట్టి ముందు అమ్మవారి నామాలకు అర్థాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రకృతియే అంటే ప్రకృతి స్వరూపిణి. కృతి అంటే సృష్టి, ప్ర అంటే అంతకు ముందే ఉన్నది అని అర్థం. లక్ష్మీదేవి సృష్టికి ముందే ఉంది, ఆది అంతం లేని జగన్మాత. వికృతియే అంటే మార్పు చెందిన రూపం. వివిధ రూపాలతో అమ్మవారు ఉంటూ జీవులు పెడదారిన పోకుండా కాపాడుతూ వారిని భగవంతుని వైపు తిప్పునది. విద్యాయై అంటే విద్యాస్వరూపిణి. లక్ష్మి అంటే మనం డబ్బుగానే అనుకుంటాం, కానీ విద్య అంటే మోక్ష మార్గం తెలిపే జ్ఞానం. జీవులకు జ్ఞానాన్ని కలిగించినది కూడా లక్ష్మీదేవియే. సర్వభూతహితప్రదాయై అంటే సమస్త జీవులకు శుభాన్ని ఇచ్చే తల్లి అని అర్థం. శ్రద్ధాయై శ్రద్ధా స్వరూపిణి అమ్మవారు. శ్రద్ధ అంటే విశ్వాసం. విశ్వాసం తన రూపంగా కలిగి భక్తులను సత్య మార్గంలో నడుపుతుంది. విభూత్యై మోక్ష సంపదను ప్రసాదించే దేవి. భూతి అంటే సంపద అని అర్థం. సమస్త సంపదలకు నిలయమైన లక్ష్మీదేవి భక్తులకు మోక్ష సంపదను అనుగ్రహిస్తుంది. సురభ్యై సమస్త శుభాలను చేకూర్చే కామధేనువు స్వరూపిణి. లక్ష్మీదేవి తన భక్తులను సన్మార్గంలో నడిపిస్తూ కర్మ వల్ల వారికి కలిగే అశుభాలను తొలగించి భగవంతుణ్ణి పొందేలా చేస్తుంది. పరమాత్మికాయై అంటే పరబ్రహ్మ స్వరూపిణి అని అర్థం.
తర్వాత భాగంలో తెలుసుకుందాం.